మర్రిపాడు మండలం కోనసముద్రం, డీసీపల్లి, ఖాన్ సాహెబ్పేట, రామనాయుడుపల్లి, రాంపల్లి గ్రామాలలో ప్రస్తుత ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని అభ్యర్థించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం 5 ఏళ్ల పాలనలో అందించిన సంక్షేమాన్ని, చేసిన అభివృద్ధిని వివరిస్తూ ముందుకు సాగారు. సంక్షేమం, అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అన్నారు. రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా సంక్షేమాన్ని ప్రజలకు అందజేసిన ఘనత సీఎం జగన్ కే దక్కుతుందన్నారు. రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీల్లో 33% అమలు చేసి తాను మంచి చేస్తేనే ఓటేయండని సూటిగా అడుగుతూ మన ముందుకొస్తున్నారు. ఆత్మకూరు నియోజకవర్గంలో గతంలో ప్రజాప్రతినిధిగా వ్యవహరించి నియోజకవర్గాన్ని మర్చిపోయిన వ్యక్తి ఎన్నికల సమయం కావడంతో మళ్లీ మీ ముందుకొచ్చి గతంలో తాను అభివృద్ధి చేశానంటూ చెప్పుకుంటున్నారని, కనీసం నియోజకవర్గ రైతాంగం కోసం ఐఏబీ సమావేశంలో సాగునీటిని కూడా అడగలేదన్న విషయం తెలుసా అని ప్రశ్నించారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి పోటీలో ఉన్నామని, ఫ్యాన్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డీసీపల్లి ఎంపీటీసీ దొరసానమ్మ, సర్పంచ్ సుప్రజ, రామానాయుడుపల్లి సర్పంచ్ వెంకటేశ్వర్లు నాయుడు, జిల్లా IT wing అధ్యక్షులు కొప్పోలు వెంకటేశ్వర్లు, మాజీ convener Srinivasulu Naidu, Bhimavaram society chairman Madhavareddy, minority జిల్లా secretary Sheikh Moulali, sarpanch Narasimharao, social media convener Sudhakar, Rammohan, Muttukundu Lakshmireddy, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన ముఖ్యమంత్రి గారు నేర్పించింది. ఒకసారి ఎవరికైనా అవసరం ఉంటే చూసి వీళ్ళు అవుతుందంటే మాత్రం చెప్పొచ్చు, చెప్పిన తర్వాత మాత్రం చెయ్యాలని చెప్పేసి ఆయన ఆదేశాల ప్రకారంగా ఈరోజు ఈ మేనిఫెస్టో గ్రామ గ్రామానికి ఒక మేనిఫెస్టో తయారు చేసి వచ్చే 5 సంవత్సరాలు ఈ గ్రామానికి ఏమేమి పనులు జరగాలనేది నిర్ణయం తీసుకున్నాం. మీరందరూ మొన్న 2 రోజుల ముందే మన మేనిఫెస్టో కూడా మళ్ళీ రిలీజ్ చేశారు ముఖ్యమంత్రి గారు. ఆ 5 సంవత్సరాలు ఏం పెట్టారో అదే కొనసాగిస్తూ మిగతాది మన యువత కూడా మన ఆత్మకూరులో ఒక స్కిల్ సెంటర్ కూడా తయారు చేస్తామని చెప్పేసి సూచనలు చెప్పారు. అదేవిధంగా హై లెవెల్ కెనాలు, ఆ railway line Nadukurthi Srikalahasti railway line కూడా కంప్లీట్ చేస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టారు. అందుకు తప్పకుండా ఈసారి, ఎందుకంటే మన ముఖ్యమంత్రి మాట ఎంత విలువైనదో అందరికీ తెలుసు. ఎంత విలువైనది ఈ 5 సంవత్సరాలు ఒక నమ్మకం అంటే జగన్ అని పేరు ఇప్పుడు తెచ్చుకున్నాడు మన ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా చంద్రబాబు గారు ఆయన 5 సంవత్సరాలు ఎన్ని హామీలు ఇచ్చారో మీ అందరికీ తెలుసు. రుణమాఫీ అని, బస్సు ఫ్రీ పాస్ అని రకరకాలుగా ఇచ్చి ఏ ఒక్కటి అమలు చేయకపోయినా తలికే ఈ రోజు మేనిఫెస్టో రిలీజ్ చేసేటప్పుడు వాళ్ళ సొంత పొత్తు పెట్టుకున్న పార్టీయే మేము చేయలేము, మా ఫోటో పెట్టబాకండి మీ మేనిఫెస్టో అని చెప్పేసి ఆ మేనిఫెస్టో మీద వాళ్ళ పేరు కూడా పెట్టకుండా ఒక ఫోటో కూడా వేయకుండా వాళ్ళు దూరంగా ఉన్నారు. అంటే ఆ పెట్టిన మేనిఫెస్టో చేస్తారా లేదా అని వాళ్ళ సొంత పొత్తు పెట్టుకున్న పార్టీకే నమ్మకం లేదు. అట్లాంటి పరిస్థితి మాత్రం మన పార్టీకి లేదు. మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే మాత్రం చేస్తారని చెప్పేసి మీ అందరికి తెలియపరుస్తున్నాను. అందుకు మే 13వ తేదీ మే 13వ తేదీ ఫ్యాన్ గుర్తు మంది తప్పకుండా 2 ఓట్లు, ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీ ఓటుకి వేయమని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, మళ్ళీ ఈసారి సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారిని చేయమని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.